హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను స్పైసీ స్పైసీగా cauliflower pepper fry చూపించబోతున్నానండి. తినటానికి చాలా బాగుంటుంది. రసంలో కానీ, సాంబారు, పప్పుచారు ఇలా ఎందులోకైనా సరే సైడ్ డిష్గా నంచుకోవడానికి కానీ, చపాతీలో తినటానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ cauliflower pepper fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే ముందుగా cauliflower ముక్కల్ని ఉడకపెట్టుకోవడం కోసం ఇలా గిన్నెలో సగానికి వాటర్ తీసుకుని అందులోకి 1 టీ స్పూన్ దాకా ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపుని వేసుకుని నీళ్లను కొద్దిగా మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా కొద్దిగా మరిగిన తర్వాత ఒక కప్పు దాకా cauliflower ముక్కల్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక చిన్న మీడియం సైజులో ఉన్న క్యాలీఫ్లవర్ని తీసుకున్నాను. ఇది ఇలా వేడి వాటర్లో వేసి ఒక 80% ఈ cauliflower ముక్కలు ఈ వాటర్లో చక్కగా ఉడికితే ఇందులో పురుగులు కానీ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా పోతాయి. ఫ్రై రెసిపీ చేయాలంటే ఇలా cauliflower ముక్కల్ని ముందుగా ఉడికించుకోవటం వల్ల మనకి ఫ్రై కూడా చాలా తొందరగా అయిపోతుందండి. ఇలా ఒక 80% ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కలన్నీ తీసేసుకుని ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకోవాలి. మరి ఫుల్గా ఉడికించాల్సిన అవసరం లేదండి, ఒక 80% ఉడికిస్తే సరిపోతుంది. మనకి ఇందులో ఏమైనా కనిపించని పురుగులు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇలా ఉడికించుకోవటం వల్ల అవన్నీ అడుక్కు వెళ్ళిపోతాయి. మనం పైన ఇలా ముక్కల్ని చక్కగా సపరేట్ చేసేసుకోవచ్చు. ఉడికించుకున్న cauliflower ముక్కలన్నిటినీ కూడా ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఫ్రై తయారు చేసుకోవటం కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే పోపు గింజలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పును వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ దాకా మినపప్పును వేసుకోవాలి. 1 టీ స్పూన్ దాకా ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుని పోపు వేయించుకోవాలి. పోపు ఇలా కొద్దిగా వేగిన తర్వాత 1 కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. వాటిని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఫ్రై recipes కోసం ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. మనకి పులుసుల్లోకి వాటిల్లోకి అయితే ఉల్లిపాయలు ఎక్కువగా వేగక్కర్లేదు, కానీ ఫ్రై అయితే కనుక ఇలా మనకి చక్క బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిపోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఇలాగే కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే మనకి తొందరగా వేగిపోతాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా చక్క పచ్చివాసన పోయే వరకు వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక్క టమాటాని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక్క టమాటా వేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ టమాటాలు వేసినా కూడా మనకి అది కర్రీ గ్రేవీ కర్రీ లాగా అయిపోతుంది. కాబట్టి ఒక్క టమాటా వేసుకుని ఈ టమాటాని కూడా ఇలా బాగా వాటర్ అంతా పోయే వరకు ఆయిల్లో వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక పావు స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. చూసారు కదా, టమాటాలు ఎక్కడ వాటర్ ఏమీ లేకుండా ఇలా ఇంకిపోయే వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల దాకా ఉప్పును వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని కూడా వేసుకుని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇక్కడ నచ్చితే కారం కూడా వేసుకోవచ్చండి. ఇది నేను మిరియాలతో చేస్తున్నాను కాబట్టి మిరియాల పొడిని చివర్లో యాడ్ చేసుకుంటాను. ఈ ఫ్రై నేను కంప్లీట్గా మిరియాల పొడితోనే చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే కారం సగం, మిరియాల పొడి సగం కూడా వేసుకోవచ్చు. ఇది ఇలా వేగిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న cauliflower ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు అడుగు నుంచి ఒకసారి జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ మనం వేసిన ఈ పొడులన్నీ cauliflower ముక్కలకి పట్టుకునేలాగా బాగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఈ cauliflower ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. ఇక్కడ ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఫ్రై చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది బాగా వేగిపోయింది. అలాగే కొద్దిగా దగ్గర పడింది కూడా. cauliflower ముక్కలు మొత్తం ఇలా మనకి వాటర్ అనేది ఎక్కడా లేకుండా బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కారానికి తగినట్టుగా ఒక 2 టీ స్పూన్ల దాకా మిరియాల పొడి వేసుకుంటున్నాను. 2 టీ స్పూన్ల మిరియాల పొడి సరిపోతుందండి. మనకి చక్కగా ఘాటు కానీ అంతా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మిరియాల పొడి కూడా వేసుకుని ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. మిరియాల పొడి వేసిన తర్వాత ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. మిరియాల పొడి మొత్తం ముక్కలకంతా పట్టుకునేలాగా బాగా కలిపేసుకున్న తర్వాత చివర్లో ఇందులో కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలండి. అది మీ ఇష్టం. ఫ్రై రెసిపీస్లో ఇలా చివర్లో కొద్దిగా కరివేపాకుని వేసుకోవటం వల్ల మనకి టేస్ట్ బాగుంటుందండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా కరివేపాకు కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి ఇది కారం అనేది ఫస్ట్ తినగానే తెలియదండి, కాకపోతే ఘాటుగా ఉంటుంది. నేను చూపించినట్టుగా ఈ కర్రీకి అయితే కనుక 2 టీ స్పూన్ల మిరియాల పొడి కరెక్ట్గా సరిపోతుందండి. చక్కగా తినటానికి ఘాటుగా చాలా టేస్టీగా ఉంటుంది. రసం కానీ సాంబార్ కానీ ఇలాంటివి ఏదైనా చేసుకున్నప్పుడు పక్కన ఇలా cauliflower మిరియాలతో చేసిన ఫ్రై రెసిపీని కూడా ట్రై చేయండి. సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.